Kurukshetra యుద్ధం మొదలవక ముందు శ్రీకృష్ణుడు యుద్ధంలో పాల్గొనే యోధులందరినీ పిలిచి ఎవరెవరో యుద్ధాన్ని ఎన్ని రోజుల్లో ముగిస్తారో అని ఒక్కొక్కరుగా చెప్పమని అడిగాడు. భీష్ముడు ఇరవై రోజులు, కర్ణుడు ఇరవై నాలుగు రోజులు, ద్రోణుడు ఇరవై ఐదు రోజులు, అర్జునుడు ఇరవై ఎనిమిది రోజులు ముగిస్తారని చెప్పారు. అప్పుడు వెంటనే బార్బరికుడు నాకు శివుడిచ్చిన మూడు బాణాలతో ఈ యుద్ధాన్ని ఒక్క నిమిషంలో ముగిస్తానని బదులిచ్చాడు. నా దగ్గరున్న మూడు బాణాల్లో మొదటిది ఎవరిని రక్షించాలో గుర్తిస్తుంది, రెండో బాణం ఎవరిని శిక్షించాలో గుర్తిస్తుంది, మూడో బాణం శిక్షని అమలు చేస్తుందని చెప్పాడు. నేను భీముడికి మనవడు అయినప్పటికీ యుద్ధంలో ఏ పక్షం బలహీనంగా ఉంటుందో నేను ఆ పక్కన ఉండి యుద్ధం చేస్తానని చెప్పాడు. అప్పుడు వెంటనే శ్రీకృష్ణుడు బార్బరికుడు యుద్ధంలో పాల్గొంటే యుద్ధం తారుమారు అవుతుందని ఆలోచించాడు. శ్రీకృష్ణుడు బ్రాహ్మణ వేషంలో బార్బరికుడి దగ్గరికి వెళ్లి వరంగా తన తల కావాలని కోరాడు. అప్పుడు బార్బరికుడు స్వయంగా శ్రీకృష్ణుడే వచ్చాడని గ్రహించి తన తలని కోసి శ్రీకృష్ణుడు చేతిలో పెట్టాడు. పెట్టి Kurukshetra యుద్ధాన్ని చూసే భాగ్యం కలిగించమని శ్రీకృష్ణుడిని కోరాడు. ఈ విధంగా బార్బరికుడు Kurukshetra యుద్ధాన్ని తన తలతో మొత్తం చూశాడు.